ఈరోజు భారతీయ జనతా పార్టీ జమ్మిగుట పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలు ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు ప్రకటిస్తే అప్పుడు ఎన్నికలను ఎదుర్కోవడం కోసం ఏదైతే విజయ సంకల్ప ర్యాలీని బైక్ ర్యాలీని ప్రారంభించడం జరుగుతున్నది ఇక్కడికి వెళ్ళి ఆబాద్ జమ్మిగుంట నుంచి ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఓటు అడిగేటువంటి హక్కు ఉన్నది ఇవాళ గతంలో బీఆర్ఎస్ కానీ గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ కానీ ఈ జమ్మికుంట మున్సిపాలిటీకి రూపాయి పనిచేసేటువంటి పరిస్థితి లేదు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా కేవలం కేంద్ర నిధులతోటి జమ్మికుంటకు వచ్చింది తప్ప ఇవాళ కాంగ్రెస్ కూడా రెండు సంవత్సరాల చల్లి చిల్లి గవ్వ కూడా జమ్మికుంట మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కేటాయించలేదు మొన్నటికి మొన్న కూడా బండి సంజయ్ కుమార్ గారు జమ్మికుంట మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం కోసం ఇవాళ మొన్న ఆరున్నర కోట్లతో ప్రపంచ స్థాయి ఏదైతే సింథటిక్ ట్రాక్ని రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలోనే ఐదవదిగా జమ్మికుంటకు కేటాయింపులు చే చేయించడం జరిగింది అదేవిధంగా అభివృద్ధి కింద ఇంటింటికి వాటర్ సప్లైకి సంబంధించి కానీ ఇవాళ అనేక రకాలుగా ఇవాళ జమ్మికుంట రైల్వే రైల్వే అభివృద్ధి కోసం కూడా గుర్తనిశ్చయతో ఉన్నాం ఇవాళ జమ్ముకుంట ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం జమ్ముకుంట మున్సిపాలిటీని భారతీయ జనతా పార్టీకి అప్పగించండి అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తాం మీరు గతంలో బీఆర్ఎస్ కానీ గతంలో మిగతా పార్టీలకు ఇచ్చారు ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా జమ్మికుంట ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాం మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరికీ మేము కమలంపు గుర్తు మీద ఓటేసి ఈ యొక్క మున్సిపాలిటీలో కౌన్సిల్ భారతీయ జనతా పార్టీ కౌన్సిల్ గెలిచే విధంగా చూడాల్సిందిగా జమ్ముకుంట అభివృద్ధి కోసం మేము కట్టుబడి ఉన్నాం మేము చే మాట ఇచ్చిందంటే చేసి చూపిస్తాం తప్పకుండా ఈరోజు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ కేంద్రం నుంచి వెళ్ళి ప్రత్యేక నిధులు తీసుకొచ్చినా ఈ యొక్క జమ్మిగుటను అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇస్తున్నాం మాట నిలబెట్టుకుంటాం దయచేసి భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులను గెలిపించాల్సిందిగా జమ్మిగుట ప్రజలకి ఓటర్ మాషేలకి విజ్ఞప్తి చేస్తున్నాం భారత్ మాతాకి జై ప్రతి ఒక్కరు సైనికులాగా ఇలా విజయోత్సవం ర్యాలీ జరుగుతుంది మన జమ్మికుంట మున్సిపాలిటీ ఫోర్ స్టార్ట్ అయింది మీరు చూస్తున్నారు అన్ని పార్టీలు ఎట్లా ఉన్నాయి ఏ పార్టీ ఎట్లా ఉన్నది ఎవరు పనిచేస్తారు ఎవరు మనోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరి మంచోళ్ళు అనేది దయచేసి మీరు చూసి మనం మనకి ఈరోజు బండి సంజయ్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు మనం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బండి సంజయ్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు మున్సిపాలిటీ రెండు మున్సిపాలిటీలు జమ్ముకుంటే కావచ్చు గుజరాబాదే కావచ్చు ఈరోజు రెండు మున్సిపాలిటీలు బిహార్ మన భారతీయ రాష్ట్ర సమితి కాశా కాషాయం జన్ ఎగరాలని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా బీజేపీ కాషాయంజెండ్ ఎగరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రతి ఒక్క కార్యకర్త మీ ఇంటికి వచ్చి మీకు రెండు చేతుల దండం పెట్టి మిమ్మల్ని అడుగుతాం మీరు దయచేసి మా కార్యకర్త ముప్పై వార్డులో ఉన్న మన బీజేపీ కార్యకర్తను ఆశీర్వదించి వాళ్ళు మీకు వెళ్ళే వేళలా మీకు అండదండలు ఉంటారు మీకు వెళ్ళే వేళలా మీకు మీ నోట్లో ఉంటారు మీ కడుపులో తలకాయ పెట్టి పనిచేస్తారు ఈరోజు మీరు ఆలోచించండి ఒకసారి ఈ ఈ గత గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిర్రు ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు అందరూ అన్యాయంగా అక్రమంగా